Hi friends, welcome to my channel Vaagdevi's art. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు చవితి అండి, చిత్తా నక్షత్రం అండి. ఈరోజు బుధవారం కూడా. వినాయకునికి చవితి తిథి అంటే ఎందుకు ఇష్టమో మనం తెలుసుకుందామండి. సృష్టి ఏర్పడిన కాలంలో బ్రహ్మ మొదటగా సృష్టించింది చవితి అని, చవితి ఏర్పడిందండి. ఈ చవితి స్త్రీ రూపం అండి, చవితి పుట్టుక అనేది. సో బ్రహ్మదేవుడు ఆ చవితికి నువ్వు సృష్టిని చెయ్యమని చెప్పేసి ఆజ్ఞాపిస్తాడండి. సో ఆజ్ఞాపించి చవితికి గణ గణపతి మంత్రాన్ని చెప్తాడండి. గణపతి మంత్రాన్ని నేర్పిస్తాడు, ఉపదేశిస్తాడు. అప్పుడు ఆ చవితి వెయ్యి సంవత్సరాలు గణపతిని ఆరాధించి గణపతిని ప్రసన్నం చేసుకుంటుంది అండి. అప్పుడు విఘ్నేశ్వరుడు అంటే గణనాయకుడు ప్రత్యక్షమయ్యి ఆమెకు వరాన్ని ఇస్తాడండి. నువ్వే ఇక నుంచి నా జన్మతిథివి అవుతావు అని చెప్పేసి వరాన్ని ఇస్తాడండి. దీని నుంచే కాలం మొదలవుతుంది అని చెప్తాడండి. ఇక ఆ వరాన్ని అనుసరించి చవితి కుడి భాగం శుక్లపక్షంగాను ఎడమ భాగం కృష్ణపక్షంగాను ఉంటుంది అండి. ముఖము పాడ్యమిగాను, నాసిక విధియగాను, వక్షస్థలం తృతీయగాను, వే వేర్లు పంచమిగాను, పొట్ట నవమిగాను, చెవులు దశమిగాను, కంఠము ఏకాదశిగాను, పాదము ద్వాదశిగాను, స్తనములు త్రయోదశిగాను, అహంకారము చతుర్దశిగాను, మనసు చంద్రుడిగాను, నాలుక అమావాస్యగాను, ఇంకా హృదయము అనేది సప్తమిగాను, కళ్ళు తది అష్టమిగాను, ఇలా ఒక్కొక్క భాగము ఒక్కొక్క విధంగా ఏర్పడిందండి. ఇది అండి. అందుకనే చవితి తిథి అంటే వినాయకునికి ఇష్టము. ఆర్థిక స్థిరత్వం కోసం వినాయక చవితి రోజు మనం పాటించవలసిన పరిహారాన్ని చూద్దామండి. ఈ పరిహారాన్ని ఈ రోజే ప్రారంభించాలండి. ఈ రోజు ప్రారంభించి ప్రతి శుక్లపక్ష చవితి రోజు, కృష్ణపక్ష చవితి రోజు పాటించాలండి. పన్నెండు గరికపోసలు తీసుకొని పసుపు తడి చేసి ఆ పన్నెండు గరి గరికపోసలకు రాయండి. రాసి వినాయకుని ముందు పెట్టి నమస్కరించాలి. ఇంతే అండి పరిహారం. చాలా తేలికపాటి పరిహారం, అందరూ పాటించండి.